అపొస్తలుడైన పౌలు
అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి
పదిహేడవ వచనం నుండి పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము
ఇరవై నాలుగవ వచనం వరకు.
ఇరవై నాలుగవ వచనము వరకు.
అబ్రాహాము శోధింపబడి
అబ్రాహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు
ఎవడు ఆ వాగ్దానములు
సంతోషముతో అంగీకరించెనో
అంగీకరించెనో
ఇస్సాకు వలననైనది
ఇస్సాకు వలనైనది
నీ సంతానమనబడును
నీ సంతానమనబడును ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రాహాము
అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రాహాము మృతులను సహితము లేపుటకు
మృతులను సహితము లేపుటకు
దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై
దేవుడు శక్తిమంతుడై ఎంచిన వాడై
తన ఏక కుమారుని అర్పించి
తన యొక్క కుమారుని అర్పించి
ఉపమాన రూపముగా
ఉపమాన రూపముగా
అతనిని మృతులలో నుండి
అతనిని మృతులలో నుండి
మరలా పొందెను.
మరలా పొందెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకు
విశ్వాసమును బట్టి ఇస్సాకు
జరగబోవు సంగతుల విషయమై
జరగబోవు సంగతుల విషయమై
యాకోబును ఏసావును ఆశీర్వదించెను.
యాకోబును ఏసావును ఆశీర్వదించెను.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి యాకోబు
యాకోబు అవసాన కాలమందు
అవసాన కాలమందు
అంటే మరణ కాలమందు
అంటే మరణ కాలమందు
యోసేపు కుమారులలో
యోసేపు కుమారులలో
ఒక్కొక్కని ఆశీర్వదించి
ఒక్కొక్కరిని ఆశీర్వదించి
తన చేతి కర్ర మొదలుకొని
తన చేతి కర్ర మొదలుకొని
ఆనుకుని దేవునికి నమస్కారము చేసెను.
ఆనుకుని దేవునికి నమస్కారం చేసెను.
యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు
యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
ఇశ్రాయేలు కుమారుల
ఇశ్రాయేలు కుమారుల
నిర్గమనమును
నిర్గమనమును గూర్చి
గూర్చి ప్రశంసించి
ప్రశంసించి
తన శల్యములను గూర్చి
తన శల్యములను గూర్చి
వారికి ఆజ్ఞాపించెను.
వారికి ఆజ్ఞాపించెను.
మోషే పుట్టినప్పుడు
మోషే పుట్టినప్పుడు
అతని తల్లిదండ్రులు
అతని తల్లిదండ్రులు
ఆ శిశువు
ఆ శిశువు
సుందరుడై ఉండుట చూచి
సుందరుడై ఉండుట చూచి
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
రాజాజ్ఞకు భయపడక
రాజాజ్ఞకు భయపడక
మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి.
మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి.
మోషే
మోషే
పెద్దవాడైనప్పుడు
పెద్దవాడైనప్పుడు
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి
ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే
క్రీస్తు విషయమైన
క్రీస్తు విషయమైన నింద
నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని
గొప్ప భాగ్యమని ఎంచుకుని
అల్పకాలము
అల్పకాలము
పాప భోగము అనుభవించుట కంటే
పాప భోగము అనుభవించుట కంటే
దేవుని ప్రజలతో
దేవుని ప్రజలతో
శ్రమ అనుభవించుట మేలని
శ్రమ అనుభవించుట మేలని యోచించి
యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని
ఫరో కుమార్తె యొక్క కుమార్తె అని
కుమారుడని
కుమారుడని
అనిపించుకొనుటకు
అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు
బహుమానమందు దృష్టి ఉంచెను.
బహుమానమందు దృష్టి ఉంచెను.